మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు పాచిపెంట చిన్నస్వామి. ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ ఆదివాసీ కాంగ్రెస్ రాష్ట్ర కోఆర్డినేటర్ గౌరవ తెలగంజి సోమేశ్వరరావు, అల్లూరి సీతారామరాజు జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ గౌరవ కన్నూరి ప్రవీణ్, అదేవిధంగా మన యూత్ కాంగ్రెస్ శెట్టి రామ్ చరణ్. ఈ సమావేశము నిన్న రాష్ట్రంలో కూటమి రాష్ట్ర ప్రభుత్వం భయపడింది. కాంగ్రెస్ పార్టీ మా అధినాయకురాలు కాంగ్రెస్ పార్టీ చీఫ్ వైఎస్ షర్మిల రెడ్డి గారిని భయపడి గృహ నిర్బంధం చేశారు అని మేము భావిస్తున్నాం. మా అధినాయకురాలు ఇంటికి గృహ నిర్బంధం చేసిన సమయంలో ఎందుకు చేస్తున్నారని అడిగినా కూడా దానికి ఎటువంటి సరైన సమాధానం లేదు. పోలీసుల నుంచి అసలు ఏ కారణం చేత చేస్తున్నారనేది కూడా చేయలేదు. ప్రజాస్వామ్యం గల దేశంలో ఇది మన ఎక్కడైనా నిరసన చేసే కార్యక్రమం ఉంది, సభలు సమావేశాలు పెట్టే కార్యక్రమం చేసుకోవడానికి మనకు అన్నీ కూడా మన హక్కులు ఉన్నాయి. గృహం నుంచి, ఇంటి నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఆంధ్రరత్న భవన్లో వెళ్లకుండా అడ్డుకున్నారు. గృహ నిర్బంధం చేసి భారీగా చేయి చేసుకున్నారు. దీన్ని తీవ్రంగా అరకు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి మేము ఖండిస్తున్నాం. ఇదే సందర్భంలో బీజేపీ నాయకులు, బీజేపీ అల్లరి ములకలు ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రరత్న భవన్ కార్యాలయంలో వాళ్ళు వెర్రి చేష్టలు, మా నాయకురాల్ని భయపెట్టడానికి దాడి దిగారు. కోడిగుడ్లు, టమాటాలు, గాజు పెంకులతో చేయడం అంటే ఇది చాలా దుర్మార్గమైన పద్ధతి. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యం గలది, సర్వసౌకర్యం గలది, బడుగు బలహీన వర్గాల వారి కోసం దేశంలో ఎనలేని చట్టాలు హక్కులు కల్పించినటువంటి పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీపై మీరు తిరగబడడం అంటే మీకు చాలా సిగ్గుచేటు. దీన్ని ముక్తకంఠంతో అరకు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి మేము ఖండిస్తున్నాం. ఇటువంటి దుర్మార్గమైన చర్యలు పూనుకోవడం చాలా దురదృష్టకరం. రాబోయే రోజుల్లో ఇలాంటి చర్యలకి పాల్పడితే ప్రతిఘటన తప్పదు. మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మీ పరిపాలించడం చేతకానప్పుడు మీరు దాన్ని వదులుకోవాలి.
ప్రధానమంత్రి వర్యులు గౌరవ నరేంద్ర మోడీ గారు మట్టి, నీరు, చెంబు తీసుకొచ్చారు. 10 సంవత్సరాల క్రితం శంకుస్థాపన చేశారు. మళ్ళీ రెండోసారి చెల్లికి మళ్ళీ మళ్ళీ పెళ్ళి అన్నట్టు ఇది చేయడం ఎంతవరకు సమంజసం? ఆంధ్ర రాష్ట్రానికి నీళ్లు, నిధులు, నియామకాలు ఇవ్వడంలో విఫలమైంది ఈ కూటమి రాష్ట్ర ప్రభుత్వము, ప్రధానమంత్రి వర్యులు. ఇవి ఇవ్వకుండా ఎక్కడో ప్రశ్నిస్తారని కాంగ్రెస్ పార్టీ మన ఏపీ కాంగ్రెస్ పార్టీ చీఫ్ షర్మిలారెడ్డి గారిని గృహ నిర్బంధం చేశారు. అటు తెలుగుదేశం, బీజేపీ, జనసేన వణికిపోతుంది. షర్మిలారెడ్డి చూస్తేనే వణుకొస్తుంది. షర్మిలారెడ్డి గారిని చూస్తే భయపడుతున్నారు. మీరు మీ పరిపాలన విఫలమయ్యారనేసి మేము అనుకుంటున్నాం. మీ పరిపాలన సరిగ్గా ఉంటేనే ప్రతిపక్షంగా మేము కూడా అభినందిస్తాం. మీ పరిపాలన బాగలేకపోతే మేము వ్యతిరేకిస్తాం. దీన్ని మేము రాబోయే రోజుల్లో ప్రజల వద్దకు తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము మీరు చేస్తున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు ప్రజల్లో తీసుకెళ్ళి మేము ఎండగట్టడానికి సిద్ధంగా ఉన్నామని ఈరోజు అరకు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నుండి మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు తెలగంజి సోమేశ్వరరావు, ఆదివాసీ రాష్ట్ర కోఆర్డినేటర్. నిన్న జరిగిన అక్రమ అరెస్టులలో మన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి గారికి ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా గృహ నిర్బంధం చేయడం ఎంతవరకు కరెక్ట్? అంటే కాంగ్రెస్ పార్టీ వైఎస్ షర్మిలారెడ్డి గారికి అలాగే కూటమి రాష్ట్ర ప్రభుత్వం భయపడినట్టు కదా. భయపడి అక్రమ అరెస్టు చేయడం ఎంతవరకు కరెక్ట్? మీరు పరిపాలనలో విఫలమయ్యారు, రాజధాని కట్టడంలో విఫలమయ్యారు, నిరుద్యోగులకు ఉద్యోగ కల్పనలో విఫలమయ్యారు, గిరిజన ప్రాంతంలో ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో 4000 పోస్టులు ఉంటే గిరిజనులకు మోసం చేశారు. గిరిజన ప్రాంతంలో మీరు వచ్చి ఎన్నికల ప్రచారంలో ఏమని వాగ్దానం చేశారండి? 100% జీవో నంబర్ 3ని పునరావృతం చేసి 100% ఉద్యోగం కల్పిస్తామన్నారు. దాంట్లో విఫలమయ్యారు కూటమి రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు. అలాగే మీరు ఎన్నికల హామీలో వాగ్దానాలు చేశారు, దీపం పథకం అన్నారు, మహిళలకు 15,000 రూపాయలు ఇస్తామన్నారు. ఎక్కడండి? మీరు విఫలం అవ్వడం వల్లే మా నాయకురాలు ప్రశ్నిస్తారనే భయంతో హౌస్ అరెస్ట్ చేశారు. దీనిని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము చూస్తూ ఊరుకోం, రాష్ట్రాన్ని దిగ్బంధంలో చేస్తాం. మీరు ఆంధ్ర రాష్ట్ర భవన్ని ఆర్ఎస్ఎస్ భావజాలంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు గుడ్లతో, అలాగే టమాటాలతో, గాజు పెంకులతో మీరు దౌర్జన్యం చేస్తారా? ఇది ఎంతవరకు కరెక్టు? కనుక మేము కాంగ్రెస్ పార్టీ నుండి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి దాడులు మరలా పునరావృతం చేస్తే సహించి ఊరుకోమని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు కాలేజ్ ప్రవీణ్, ఏఎస్ఆర్ జిల్లా బీసీఎస్ఎల్ చైర్మన్. నిన్న మా నాయకురాలు అయినటువంటి వైఎస్ షర్మిల గారి అక్రమ అరెస్ట్ కోసం మేము ఈ బీసీసీఎల్ తరఫున మొత్తం ఏఎస్ఆర్ జిల్లా అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంతే sir,
No. You are abusing me. You are abusing me. You don't have the right. నా మీద చేయేసే హక్కు కూడా మీకు లేదు. చేయండి, ఫస్ట్ చేయండి, చేయి తీయండి, చేయి తీయండి. నా మీద చేతులేసే హక్కు మీకు లేదు. చేయి తీయండి. Move. I can breathe. Move, move. Give me space. I can breathe. You are suffocating me. Move. నా మీద చేయేసే హక్కు మీకు లేదు. చంద్రబాబు గారు, this is not right. This is not right.
Madam, మీరు ఆఫీస్కి వెళ్తానంటే we will allow you madam.
Andhra Pradesh లో ఒక మహిళ మీద, అది కూడా ఒక పార్టీ చీఫ్ మీద ఇంత అన్యాయం చేస్తున్నారంటే మీరు అసలు.
ఒక నిమిషం మేడం. మేడం, ఆఫీస్కి వరకు వెళ్తా అంటే we will allow madam. అక్కడి నుంచి మీరు Cooperate చేయండి.
Let me go. Let me go.
మీరు కోఆపరేట్ చేస్తానంటే మీరు ఆఫీస్కి వెళ్తాను అని చెప్పేసి ఆఫీస్కి, ఓన్లీ ఆఫీస్కి వెళ్తా అంటే we will allow.
Okay, let me go to my office. Let me go to my office. Let me go to my office.
Will you cooperate చేసి ఆఫీస్ వరకు వెళ్తా అంటే
I have always cooperated with law and order. You will not find an instance where I did not.
Okay madam. మీరు ఆఫీస్ వరకు అయితే we will let you.
Leave this. Move.